అసైన్డ్ భూములకు పట్టాలు, భారీగా దరఖాస్తులు, అర్హులు వీరే. Telangana లో అసైన్డ్ భూమి అనేది ప్రభుత్వం నిరుపేదలు, భూమి లేని కుటుంబాలను, వెనకబడిన వర్గాలకు జీవనోపాధి కోసం ఉచితంగా కేటాయించే భూమి. ఈ భూమిని కేటాయించే ప్రధాన ఉద్దేశం పేదలు వ్యవసాయం చేసుకుని జీవనోపాధి పొందటం. వీటిని ముఖ్యంగా భూమి లేని కూలీలకు, పేద రైతులకు, వితంతువులకు, వికలాంగులకు, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి కేటాయిస్తారు. ఈ భూములను వేరే వాళ్లకు అమ్మటానికి వీలు లేదు. అయితే చాలా కాలంగా ఈ భూములను సాగు చేసుకుంటున్న రైతులకు పట్టా లేక ఇబ్బందులకు గురవుతున్నారు. వారి కోసం ప్రభుత్వం భూభారతి చట్టం ప్రకారం పట్టాలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. Telangana రాష్ట్రంలో అసైన్ భూములు అనేవి ప్రభుత్వం నిరుపేదల, భూమి లేని రైతులు, కూలీలు, వితంతువులు, వికలాంగులు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు జీవనోపాధి కోసం ఉచితంగా కేటాయించే భూములు. ఈ భూములను ఇవ్వడంలో ప్రధాన ఉద్దేశం భూమి లేని కుటుంబాలకు వ్యవసాయ అవకాశాన్ని కల్పించడం, స్వయం సమృద్ధి దిశగా నడిపించడం. అసైన్ భూములకు పట్టాలు ఇస్తుంటారు. అయితే అసైన్ భూముల కేటాయింపు విధానం పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత రాష్ట్రంలో అసైన్ భూముల కేటాయింపు చట్టం అమల్లోకి వచ్చింది. ఈ భూములు కేవలం సాగు కోసం మాత్రమే వినియోగించాలి. అమ్మకం, బదిలీ లేదా రియల్ ఎస్టేట్ లావాదేవీలు పూర్తిగా నిషేధం. సాగు చేయలేని పక్షంలో ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. భూభారతి చట్టం ప్రవేశం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూభారతి చట్టం అమలు చేసింది. దీని ద్వారా సాగులో ఉన్న రైతులకు శాశ్వత హక్కులు ఇచ్చే ప్రక్రియ మొదలైంది. చాలా కాలంగా సాగు చేసుకుంటున్న వారికి పట్టాలు ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. దీని ఫలితంగా రైతులు భవిష్యత్తులో భూమి హక్కుల విషయంలో న్యాయపరమైన సమస్యలు ఎదుర్కోకుండా ఉండే అవకాశం లభించింది. ప్రభుత్వ భూములపై సాగు చేస్తున్న వారిని గుర్తించేందుకు రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు, లైసెన్సులు సర్వేయర్లు కలిసి పరిశీలన చేపడుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో భూభారతి గ్రామ సభల ద్వారా మూడు వేల నాలుగు వందల నాలుగు దరఖాస్తులు అందాయి. వీటిలో ఆరు వందల అరవై రెండు మంది కొత్త పాస్ పుస్తకాలు లేనివారు ఉండగా నలభై మూడు మంది కాస్తులో లేనివారిగా తేల్చారు. ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భూములు మోకా మోకాపై ఉండగా ఆధారంలో లేని ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు దరఖాస్తులు గుర్తించారు. మూడు వందల అరవై మంది ఇతరుల నుండి కొనుగోలు చేసిన కేసులు బయటపడ్డాయి. ఈ వివరాలు జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలోని కమిటీకి పంపారు. ఆ తర్వాత తుది పరిశీలన చేపట్టి అర్హులైన వారికి పట్టాలు ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రక్రియ కొనసాగుతోంది. ప్రభుత్వం ఆధునిక సాంకేతిక పద్ధతులతో digital tracking, geo mapping, biometric ధృవీకరణ ద్వారా నిజమైన లబ్ధిదారులను గుర్తించేందుకు చర్యలు తీసుకుంటుంది. పారదర్శకత విధానం ద్వారా అర్హులను ఎంపిక చేసి వారికి పట్టాలు ఇవ్వటం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నేటి వీడియో.
ఈ వీడియో చూసిన వారు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మరవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ, మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.